బులెటిన్లో Breaking News చూస్తున్నాం. సీఎం రేవంత్ రెడ్డిపై బీజేపీ ఎంపీ రఘునందన్ రావు తీవ్ర విమర్శలు గుప్పించారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను చేర్చుకుని సునకానందం పొందుతున్నారని విమర్శించారు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లోపు బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకోవాలని చూస్తున్నారని ఆయన ఆరోపించారు. ఇలాంటి చర్యలతో కేసీఆర్ కి పట్టిన గతే రేవంత్ రెడ్డికి కూడా పడుతుందని రఘునందన్ రావు హెచ్చరించారు.
రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ ప్రతిపక్ష నాయకులు రోజు రాజ్యాంగం పుస్తకాలు పట్టుకొని తిరుగుతుంటే భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రోజుకొక బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటూ శునకానందం పొందుతున్నాడు తప్ప ఇంకొకటి కాదు. చేతనైతే మొత్తం విలీనం చేసుకో, బావా బామ్మరిది మామ ముగ్గురు వదిలేసి ముప్పై ఐదు మందిని తీసుకొని వచ్చి ఒకటే రోజు హోల్సేల్గా కొనుక్కో. అట్లా చేయకుండా రోజుకొకరిని తీసుకొని వచ్చి శాసనసభ బడ్జెట్ సమావేశాల వరకు టూ థర్డ్ని తీసుకొని పోయి విలీనం చేస్తామనే రీతి లోపల చేస్తున్నటువంటి ఈ రాజకీయ క్రీనీడ అది చంద్రశేఖరరావు గారు చేసినా రేవంత్ రెడ్డి గారు చేసినా కానీ ఎవరిది వాళ్ళకే తాకుతుంది. పదేళ్ళు చేసిన చంద్రశేఖరరావుకి ఏ పాపం తాకిందో, ఆయన ఎట్లయితే ఫామ్ హౌస్కు పరిమితం కావాల్సి వచ్చిందో, ఇవాళ మీరు కేసులను అడ్డం పెట్టు, ఇంకొకటి పనులు ఇస్తామనో, లేకపోతే ప్రతిపక్ష ఎమ్మెల్యే ఉంటే నిన్ను స్టేజ్ మీదకి విలువమనో, ఎస్కార్ట్ ఇయ్యమనో, పోలీసులతోటి కేసులు పెట్టిస్తామనో భయపట్టించి చేస్తున్నటువంటి ఈ నీచ రాజకీయ ఫలితాలని నాలుగున్నర సంవత్సరాల తర్వాత రేవంత్ రెడ్డి కూడా అనుభవించక తప్పదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.